ఈరోజు చంద్రంపేట జ్యోతినగర్లో ఉన్న హనుమాన్ దేవస్థానంలో మా ప్రియతమ నేత బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ IT శాఖ మినిస్టర్ అయిన మా నాయకుడు కేటీఆర్ గారు తొందరగా కోలుకోవాలని, మళ్ళీ ప్రజాక్షేత్రంలో రావాలని కోరుతూ ఈరోజు ప్రత్యేకంగా పూజలు చేయడం జరిగింది. అతను ఆరోగ్యం ఆరోగ్యంగా ఉండి మళ్ళీ ప్రజాక్షేత్రంలో వచ్చి వెంటనే ఈ ఆంజనేయ స్వామి ఆశీస్సులు పొందాలని కోరుతూ ఈరోజు ఇక్కడ మన జ్యోతినగర్లో ఉన్న హనుమాన్ దేవస్థానంలో ప్రత్యేకమైన పూజలు చేయడం జరిగింది. మళ్ళీ ప్రజాక్షేత్రంలో ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేయాలని ఆ భగవంతుణ్ణి మేము కోరుకోవడం జరిగింది. ఆ భగవంతుడు మాకు మా కేటీఆర్ గారి కూడా ఆరోగ్యంగా ఉంచాలని, మళ్ళీ తొందరగా కోలుకొని ప్రజాక్షేత్రం రావాలని మేము మనస్ఫూర్తిగా దేవుని కోరడం జరిగింది.